పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల పట్టణ పోలీస్ స్టేషన్లో విద్యార్థిని విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య హాజరై మాట్లాడుతూ అమరవీరుల త్యాగాలు స్మరించుకుంటూ పోలీస్ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలపై పోలీస్ శాఖ పనితీరు వివిధ అంశాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యతో సమాజంలో జరుగుతున్న పరిణామాలపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలన్నారు. పోలీస్ శాఖ పనితీరు, శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా పోలీస్ స్టేషన్ ఉపయోగపడతాయో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని, అందుకోసం పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా స్టాల్స్ ను ఏర్పాటు చేసి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు.
యొక్క త్యాగాలను గుర్తుపెట్టుకోవడానికి అందరినీ ఏదైతే గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా మనం కూడా త్యాగదనులకి ఒక రోజు కేటాయించబడినది, అదే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్. ఎవరైతే విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ అమరులైనారో ప్రజల సేవ గురించి, వాళ్ళ గురించి మనం ఒక రోజు కేటాయించడం, అదే అక్టోబర్ ఫస్ట్. అది పోలీస్ కమెమరేషన్ డేగా పిలువబడుతున్నది. సో దాన్ని పురస్కరించుకొని మనము ఈ వన్ వీక్ మొత్తము పిల్లలకి కానీ, స్కూల్ పిల్లలకి కానీ, కాలేజీ పిల్లలకు కానీ, లేకుంటే పౌరులకు కానీ పూర్తిగా పోలీసు యొక్క సేవల మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు చేపడతాం. అందులో భాగంగానే ఈరోజు ఓపెన్ హౌస్ అనేది పోలీస్ స్టేషన్లో పెట్టడానికి, ఓపెన్ హౌస్లో మనకు పోలీస్ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది, వైర్లెస్ సెట్ ద్వారా కానీ లేకుంటే వేరే కమ్యూనికేషన్ మీన్స్ ఏమేమి ఉన్నాయో దాని ద్వారా, తర్వాత అలాగే వెపన్స్ మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఏమేమి వాడుతున్నాము, గతంలో వాడే వాళ్ళం ఎక్కువ, కానీ ఇప్పుడు మనం వాటిని చూపెట్టాలి, ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ పిల్లలను పిలిపించడం జరిగింది. వాళ్ళకు దీని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఫంక్షనింగ్ ఏముంటుంది, వాటితో పాటు సైబర్ క్రైమ్ చాలా ఇంపార్టెంట్, పిల్లల మీద చాలా ఎఫెక్ట్ చేస్తున్నది. సో దాన్ని కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్నా వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. సైబర్ క్రైమ్ వల్ల కొన్నిసార్లు ప్రాణాలు పొడగొట్టుకుంటున్నారు, ఎందుకంటే అంత ఎఫెక్టివ్గా సైబర్ క్రైమ్ వర్క్ చేస్తున్నారు సొసైటీ మీద. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి దాని మీద కూడా కొంత అవగాహన కల్పిస్తాము. తర్వాత పిల్లలకు కూడా చాలా సెల్ఫ్ డిఫెన్స్ గురించి ఏ విధంగా వాళ్ళు ఎవరిని మొదలు అటాక్ చేయాలి అనే ఉద్దేశం పూర్తి దాని గురించి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. సో మన మనమంతా మనమంతా కలిసి ఏం చేస్తున్నామంటే సొసైటీని సివిలైజ్ సొసైటీగా తయారు చేసి సొసైటీని ఎప్పుడు కానీ ఫియర్లెస్ సొసైటీ తయారనే ఉద్దేశంతో పోలీస్ పనిచేస్తున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.
Thank you, sir, for giving.